Welcome to Mee T V. Mee T V ప్రేక్షకులందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. తొమ్మిది రోజుల పాటు నవరాత్రి పండుగను భక్తులు అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు. ఈ రోజు మనం అమ్మవారి నాలుగవ అవతారం గురించి తెలుసుకుందాం. నాలుగవ రోజు దుర్గామాతను కాత్యాయని రూపంలో అలంకరించి పూజిస్తారు. బెజవాడ దుర్గమ్మ శ్రీ మహాలక్ష్మి రూపంలో అలంకరించి పూజిస్తారు. ఈ దేవుణ్ణి ఆరాధించడం వల్ల జీవితంలో ఎదురయ్యే కష్టాల నుండి విముక్తి లభిస్తుందని పండితులు చెప్తున్నారు. వివాహ సంబంధిత సమస్యలతో ఇబ్బంది పడే వారంతా కాత్యాయని దేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఖచ్చితంగా సానుకూల ఫలితాలు వస్తాయంటారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం కాత్యాయని దేవి రూపంలో చాలా ప్రకాశవంతంగా ఉంటుంది. తనకు నాలుగు చేతులుంటాయి. తన కుడి చేయిలో పై చేయి అభయహస్త ముద్ర ఉంటుంది. కింది చేతిలో వరుడు భంగిమ ఉంటుంది. ఎడమ వైపు చేతిలో పై భాగంలో ఖడ్గం, కింది చేతిలో తామర పువ్వుతో అలంకరిస్తారు. సింహం అమ్మవారి వాహనంగా ఉంటుంది. కాత్యాయని దేవుణ్ణి ఎవరైతే భక్తితో పూజిస్తారో వారికి ఖచ్చితంగా పుణ్యఫలం లభిస్తుంది. ఈ వీడియోలో కాత్యాయని అమ్మవారి గురించి తెలుసుకున్నాం. మరొక వీడియోలో మహాలక్ష్మీదేవి అలంకారం గురించి తెలుసుకుందాం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ టీవీ. Thanks for watching.